చిన్న ఏనుగు మినుకు ఒక స్నేహితుల కథ. ఒకప్పుడు మన క్షీరసాగర ప్రాంతానికి అతి దగ్గరలో ఉన్న ఒక చిన్న అడవి ఉండేది. ఆ అడవిలో ఎన్నో జంతువులు స్నేహంగా నివసించేవి. అందులో మినుకు అనే చిన్న ఏనుగు, గుల్లి అనే చిలిపి ఎలుక అత్యంత మంచి స్నేహితులు. మినుకు ప్రత్యేకత. మినుకు చాలా మంచివాడు. అతని పెద్ద శరీరం ఉండటంతోనే కాదు, అతని మంచితనంతో కూడా అందరికీ ఇష్టమైనవాడు. అతడు రోజూ మిగిలిన జంతువులకి నీళ్లు తెచ్చేవాడు, ఆహారం పంచేవాడు. కాని అతని స్వభావం చాలా నెమ్మదిగా ఉండేది. గుల్లి చిలిపితనం. ఇంకొకవైపు గుల్లి మాత్రం చురుకైనది, తెలివైనది. మినుకు నెమ్మదిగా జరిగితే గుల్లి ఒక్కసారిగా ఎక్కడికైనా జారిపోతూ ఉండేది. మినుకుని నీ వేగాన్ని చూసి నవ్వేస్తుంది మినుకు అంటూ ఆటపట్టించేది. స్నేహితుల మధ్య ఒప్పందం. ఒకరోజు మినుకు గుల్లిని నవ్వుతూ అడిగాడు, గుల్లి, నా నెమ్మదితనం నన్ను బాధించదు, నీ వేగం మాత్రం నీకు బిగ్గరించకూడదేమో. గుల్లి నవ్వుతూ, అంటే ఏంటి? మినుకు, ఒక పని చేద్దాం. మనిద్దరం కలసి చిన్న పని చేద్దాం. చూద్దాం ఎవరు తొందరగా పూర్తి చేస్తారో. గుల్లి ఆశ్చర్యపోయింది, కాని ఒప్పుకుంది. పండ్లు తెచ్చే పని. అడవి మధ్యలో ఉన్న ఓ పండ్ల చెట్టు నుంచి పండ్లు తెచ్చి జంతువులందరికీ పంచాలి, ఇదే పని. గుల్లి వెంటనే తన బాస్కెట్తో పరుగెత్తింది. మినుకు నెమ్మదిగా సాగిపోయాడు. గుల్లి చెట్టుకి తొందరగా చేరింది, కాని దురదృష్టవశాత్తు చెట్టుపై ఉన్న తాటి పండ్లు చాలా ఎత్తులో ఉన్నాయి. మినుకు తెలివి. మినుకు నెమ్మదిగా వచ్చినా చెట్టుకు చేరాక తన తుంగంతో బాగా పైకి ఎత్తి తాటి పండ్లను కిందకి వదిలాడు. గుల్లి ఆశ్చర్యపోయింది. వేగంగా పరుగెత్తితే సరిపోదు, పండ్లు దొరకాలి కూడా కదా అంటూ మినుకు నవ్వాడు. చివరి విజయం. అంతే. మినుకు బాస్కెట్ నింపుకుని మిగతా జంతువుల దగ్గరికి వచ్చాడు. గుల్లి ఖాళీ చేతుల్తో వచ్చింది. మిగతా జంతువులు మినుకుని అభినందించాయి. గుల్లి తలవంచి, నిజమే మినుకు, నీవు నెమ్మదిగా ఉన్నా తెలివిగా పనిచేశావు. నేనైతే తొందరపడినా పని జరగలేదు. అప్పటినుంచి గుల్లి తొందరగా కాకుండా జాగ్రత్తగా, తెలివిగా పనులు చేయడం నేర్చుకుంది.